చూస్తామంటే ఒక పక్క సముద్రం సముద్రానికంటే ఎక్కువగా జన సముద్రం మన ముందరకు వచ్చింది నేను అడుగుతున్నా ఇక్కడుండే మిమ్మల్ని అందరినీ మీ జీవితాల్లో మార్పు వచ్చిందా అని మిమ్మల్ని అడుగుతున్నా ఎవరైనా బాగుపడ్డారా అని మిమ్మల్ని అడుగుతున్నా అందరం బాధితులమే అహంభావం అవునా కాదా అహంకారం అవునా కాదా దీని వల్ల లాభం ఉందా ఈ రాష్ట్రానికి ఉత్సాహం మీ కసి చూసి చెప్తున్నాను త్వరలో మంచి రోజులు వస్తాయి తెలుగుదేశం జనసేన గెలుపును ఎవ్వరూ ఆపలేరు ఎవరికి ఆసక్తి లేదు రాజు కదలిరా నిరా కద నిరాజు కద నిరా కద